నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, ఆ నిన్న ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారు. ఈ అంశం మీద ఆ మీ అభిప్రాయం ఏంటి? అట్ the same time పొత్తులో భాగంగా సరే వాళ్ళు చాలా కలిసి ముందుకెడుతున్నారు. ఆ క్రమంలోనే వాళ్ళు చేసినటువంటి కామెంట్లు కానివ్వండి, ఇంకా ఎనభై ఏడు రోజులే ధైర్యంగా ఉండండి అనేటటువంటి విధంగా ఇచ్చినటువంటి సందేశం మీద కానివ్వండి, మీ అభిప్రాయం ఏంటి, విశ్లేషణ ఏంటి?
అందరికీ నమస్కారం అండి. మీ మీ కిషోర్ గారు, మీకు ఆదాన్ వీక్షకులు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మొన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు డిన్నర్ మీట్ డిన్నర్ చేసుకున్నారు. బొబ్బట్లు, చక్కెర పొంగలు ఇలాంటివన్నీ తింటా కూర్చుని కవర్లు చెప్పుకున్నారు. జగన్ పని అయిపోయింది, మంచి బలేగా కలిసిపోయి మన ఇద్దరం అతను పని పట్టేసినట్టే మనం అని చెప్పుకున్నారమ్మా. అయితే అటుపక్క కానీ ఇటుపక్క కానీ చిన్న చిన్న శశభిషలో ఎవరన్నా మాట్లాడుతున్నా కానీ వీళ్ళ బంధం చాలా గట్టిగా తుమ్మ జిగిరెట్టు అంటించుకున్నట్టు అయిపోయింది ఒక రకంగా చెప్పాలంటే. అంటే వీళ్ళ కేడర్ కూడా కింద నుంచి పై వరకు వీళ్ళిద్దరు పొత్తుని యాక్సెప్ట్ చేస్తున్నారు, అటు అటుపక్క ఇటుపక్క. ఇక ఇంకా వీళ్ళ మూడో పక్షం BJP గురించి ఎక్కువ మాట్లాడకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది. మంచి పాయసం తినేటప్పుడు రాయి తగిలినట్టు ఉంటుంది నోట్లోని ఆ వార్తలు అంటుంటే. మళ్ళీ అంటే మేమిద్దరమే ఉంటాం, వీళ్ళిద్దరు ప్రభుత్వం స్థాపిస్తాం అన్న మాటలు వింటున్నప్పుడు పరవశం కలుగుతుంది. మళ్ళా BJP కూడా ఉంటది అన్న మాట వింటున్నప్పుడు మాత్రం ఇదేట్రా బాబు సడన్ గా రాముని ప్రార్థించుకున్నప్పుడు దెయ్యం వచ్చి నిలబడినట్టు ఉంటుంది BJP పేరు చెప్తుంటే. అంటే ఆంధ్రప్రదేశ్ మూడ్ అలా ఉంది. సరే వాళ్ళు ఎలా పడతారో అంటే వాళ్ళు కన్విన్సింగ్ అని చెప్తున్నారు. రేపు పొద్దున్న ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత పైన మోడీ గారే మళ్ళా ప్రధానమంత్రి అయ్యేలా ఉన్నాడో, వాళ్ళ సహకారం అవసరం మనకి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు బాగా పాతాళాన్ని తోసేసి పెట్టేసాడు కాబట్టి వాళ్ళు చెప్పేది కన్విన్సింగ్ గానే ఉంది. అయితే BJP నమ్మలేకపోతున్నారు. ఎందుకో BJPని కాదు మోడీ గారిని నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కూడా వాళ్ళతో ఉన్నారు కదా, ఏం చేసి పెట్టే రేట్లే అన్న లెక్క. ఇంత అరాచకం చేస్తున్న, ఇంత రాష్ట్రాన్ని గోతులో దోసేస్తున్నప్పుడు కూడా ఏం చూస్తా ఊరుకున్నాడు ఆయన. కనీసం ఒకసారి కూడా ఆంధ్రప్రదేశ్ ఏదో అల్లూరి సీతారామరాజు గారి బొమ్మ గురించి వచ్చాడు, ఏం మాట్లాడకుండా పోయాడు. ఇంత అరాచకం జరుగుతున్నా కానీ ఎప్పుడు తలుచుకోలేదు, వీళ్ళకి వీళ్ళ గురించి ఏం మాట్లాడలేదు, రాష్ట్రానికి ఏ పెట్టుబడులు కనీసం ఆయన వచ్చేదో కార్యక్రమాన్ని చెల్లిపు చూడు గుజరాత్ కానీ ఉత్తరప్రదేశ్ కానీ రకరకాలు చేస్తా ఉన్నాడు. వీళ్ళని అలా పట్టించుకుంటూ ఆంధ్రప్రదేశ్ అనేటువంటి అందరికీ బాధ ఉంది. సరే వాళ్ళు వస్తారో మాంతారో ఇక కాలం నిర్ణయిస్తుంది.
నిన్న వీళ్ళ కలయిక, మొన్న నిన్న భోగి పండుగ నాడు వీళ్ళిద్దరు కలిసి ఒకే వేదికను పంచుకుని అమరావతి ప్రాంతంలో ఒక భోగిమంటలో ఆ పండగ కార్యక్రమాన్ని ప్రారంభించడం అందరికీ ఒక మంచి మంచి దృశ్యం అది పాజిటివ్గా. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఒక మాట మంచి మాట చెప్పాడు ఆయన ప్రసంగం. జై అమరావతి ఒకటే కాదు, జై ఆంధ్ర అని కూడా అనాలి మనం. ఇది ఈ రెండు నినాదాలు మనకి బలాన్ని ఇస్తాయి అని చెప్పాడు. డెఫినెట్గా మంచి మంచి సూచన అది, దాన్ని పాటించాలి అందరూ. అలాగే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతా కౌంట్ డౌన్ రోజు లెక్క పెట్టుకోమని చెప్పారు. వాళ్ళకేమో రోజు లెక్క పెట్టుకోమని చెప్పి వార్నింగ్ ఇచ్చారు ప్రభుత్వానికి. వీళ్ళకేమో ఇక ఏముందో రోజు లెక్క పెడతా ఉండండి, అయిపోతుంది, దగ్గరికి వచ్చేసింది, గనలా లేదు, వాళ్ళ సంగతే తేల్చొచ్చు అని అన్ని రకాలుగా వాళ్ళకి భరోసా ఇస్తా, ఓ ధైర్యం కల్పిస్తా, రేపు ఎన్నికలు ఎలా ఎదుర్కోవాలనేటువంటి దాని మీద మేము అందరం రెడీగా ఉన్నాం అని చెప్పి చెప్పారు. అలాగే వాళ్ళ కేడర్ కూడా ఒక సూచన ఏం చేశారంటే, రేపో మాపు ఈ పొత్తులు గిత్తులు ఎవరైనా సీట్లు ఎవరెక్కడ పోటీ చేస్తారు దాని మీద డిస్కస్ చేసినామే బాబు, రేపో మాపు చెప్తే ఎక్కువ కంగారు పడి వాట్సాప్లోను సోషల్ మీడియాలో మీ ఇష్టమైనట్టు సీట్లు కేటాయించేయకండి అని చెప్పారు పబ్లిక్కి. ఎవడ తోసింది అంటాడు ఆ ఇంట్లో వండి ఆడి ఇంట్లో వండేసి ఒక వంటకం అందరికీ పంచిపెట్టేస్తున్నాడు.
అవును.
అక్కడ ఈ సీట్ ఇచ్చారు, ఇక్కడ ఈ సీట్ ఇచ్చారు, అన్ని సీట్లు ఇన్ని సీట్లు.
ఆ!
ఈ లోపల కొంతమంది హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ డెబ్బై సీట్లు ఇచ్చేయాలి ఇలాంటి మాటలు.
హ్మ్. హ్మ్.
అంతేగాని మోడీ గారిని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండున్నర ఏళ్ళన్నా ముఖ్యమంత్రి ఇవ్వాలని అడుగుతున్నారు కదా, అడగటంలో తప్పు.
హ్మ్.
అలాగే మోడీ గారిని కూడా ఒక ఏడాది ప్రధానమంత్రి ఇమ్మని కూడా అడగాల, వాళ్ళతో పొత్తులో ఉన్నాడు కదా.
హ్మ్.
ఇప్పుడు దక్షిణాది నుంచి దక్షిణాది నుంచి ఇచ్చినట్టు ఉంటది.
అవును.
అలాగే ఇప్పుడు అదుర్స్ సినిమాలోను రఘు అని ఒక ఆయన క్యారెక్టర్ ఉంటాడు. జూనియర్ ఎన్టీఆర్ని తుపాకీ పాయింట్ బ్లాంక్ లో పెడితే అతను ఏమంటాడంటే, అన్నయ్య నన్ను వదిలేసినట్టేనా, నువ్వు నన్ను మా మా ఊళ్ళో బందర్లో దింపేయి, బందర్ కూడా చూసినట్టు ఉంటది అంటాడు. అలాగా మోడీ గారు కూడా వీళ్ళతో పొత్తు పెట్టుకున్నట్టు ఉంటది, ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు సీఎం చేసినట్టు ఉంటది.
హ్మ్.
అలాగే ఒక సంవత్సరం ఇక్కడ రెండేళ్లు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి సీఎం ఇమ్మని అడుగుతున్నాడు కదా హరిరామ్ దగ్గర, మోడీ గారు కూడా లెటర్ అయ్యారు, ఒక ఏడాది ప్రైమ్ మినిస్టర్ ఇవ్వండి స్టార్టింగ్ లోను, తర్వాత మీరు తీసుకుందరు కానీ చెప్పాలి. ఏంటండి అంటే రీజనే ఇది, ఆయనకి అర్హత ఉంది, తప్పులేదు.
<laughs> అవును.
అంటే చూడటానికి ఎవరన్నా మనం ఏదో మాట్లాడుతున్నాం కూడా దక్షిణాది నుంచి ఎందుకు అవ్వకూడదు,
ఖచ్చితంగా.
ఇప్పుడు సామ ఇప్పుడు ఈయన ఇప్పుడు మోడీ గారు అయిపోయినప్పుడు ఎవరన్నా అవ్వచ్చు ప్రైమ్ మినిస్టర్, అర్థమైందా?
ఖచ్చితంగా.
కాబట్టి అలాంటి శంకలో వివాదాస్పద వ్యాఖ్యలు గట్రా మాట్లాడకుండా అందరం మూసుకుని పైన కింద ఓ మూడు నెలల పాటు ఓపిక పడితే పీడ వదులుతుంది రాష్ట్రానికి. అంతేగాని మధ్యలో అగ్గిపోతే తయ్యమంటే తయారైపోయి ఏం మాట్లాడుతున్నావు తెలియ ఒళ్ళు పై తెలియకుండా వయసు రాగానే సరిపోదు ఎవరికైనా, నేనైనా మీరైనా ఎవరైనా. ముందు అక్కడ దెయ్యం ఉందిరా బాబు, అది వదిలి అది వదిలించాలరా బాబు అంటే ఇవన్నీ మానేసి మళ్ళీ నువ్వా నేనా ఎవరంటే ఎవరికి తెలియదా?
హ్మ్.
అది చూసుకుని స్పృహలో ఉండి మాట్లాడాలి ఎవరన్నా. ఇలాగంటే బాధ వస్తుంది కొంతమంది. ముందే వదిలించండి రా బాబు అనుకోవాలి తప్ప బ్లాక్మెయిల్ రాజకీయాలు అయ్యి మొదలెట్టకూడదు.
హ్మ్.
వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారు. ఎవరిద్దరు? చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్, అలాగే వాళ్ళ కేడర్ వీళ్ళ కేడర్ బాగా ఉన్నారు. నాకును జోగయ్య గారికి వచ్చేస్తుంది. ఆయన అలాగంటే నేను కూడా ఇలాగ అనకూడదు, కానీ చూస్తా చూస్తే ఏట్రా ఈ గోల అన్నట్టు సిరాకు వచ్చి మాట్లాడుతున్నాం అంతే.
<chuckles> హ్మ్.
ఇప్పుడు అనుమానం కల్పించకూడదు. రేపొద్దున మీ పార్ట్నర్షిప్ అదే మీ భాగస్వామి పార్టీలకి అలాంటి మాటలు మాట్లాడిన నోరు మూయమని చెప్పాలి. వీళ్ళు కూడా
హ్మ్.
ఎక్కువ మాట్లాడగా అతనితో మా సంబంధం లేదని చెప్పాలి. లేదంటే
హ్మ్.
మాకేమంటారు ఇప్పుడు మనది ఏం పోద్దండి, మనం ఎలా కూర్చొని మాట్లాడతాం రేపు వచ్చి వచ్చే ఐదేళ్ళు కూడా ఆ రాష్ట్రం ఏమైపోద్దని ఆలోచించుకోవాలి కదా. ఇది వాటాల వేసుకునే పని. పవన్ కళ్యాణ్ ఒక మాట చెప్పాడు, ఈ బెడద వదిలించాలరా బాబు, ఫిట్ జగన్ అంటున్నాడు ఆయన. అది ఆలోచించుకోకుండా అలాగే టీడీపీ కూడా కొంతగా వాళ్ళు కాంప్రమైజ్ అవ్వాలి. డెఫినెట్గా టీడీపీ కాంప్రమైజ్ అవుతున్నట్టు వీళ్ళకి పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని సీట్లు ఇస్తే అన్ని సీట్లు కాంప్రమైజ్ అయినట్టే. ఆ ఎడ్జ్ ఎందుకుందంటే వాళ్ళకి ప్రీవియస్ ఎలక్షన్స్ లో పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ పర్ఫార్మెన్స్ బట్టి అది ఆయనకి తెలుసు, ఈయనకి తెలుసు.
హ్మ్.
ఆయన పార్టీని బలోపేతం చేసుకుందాం అనుకుంటున్నాడు, దానికి అవకాశం ఇవ్వాలి. జయలలితగా విజయకాంత్ లాగా మొత్తం సీట్లు వీళ్ళే కొట్టేయాలి, అవతలోడు ఛాన్స్ లేకుండా. భవిష్యత్తులో విజయకాంత్ ఫెయిల్ అయ్యాడు, ఈయన సక్సెస్ అవుతాడు భవిష్యత్తులో. అది చూసుకోవాలి. కానీ రకరకాల జర్నలిస్టులు లేకపోతే ఏదో టీవీలో కూర్చుని ఇట్లా ఊరికే మాట్లాడి తెలిసిపోతారు వాళ్ళు దొంగోళ్ళని. అలా మాట్లాడినాడు
<laughs> అవును.
వీళ్ళు ఏ పార్టీయో వీళ్ళు ఏ పార్టీ తరఫు మాట్లాడతారు క్లియర్గా తెలిసిపోతారు. జగన్మోహన్ రెడ్డి చెప్పకపోయినా కానీ వీళ్ళు మాట్లాడుతున్నారంటే ఈపుకోకమంటే ఈపుకోకట్లేదు అనమాట, ఇంకో చోట అక్కడ వేలెట్టుకుంటున్నారు. అది క్లియర్గా అర్థమైంది.
<laughs> ఆ!
అదే మొత్తానికి ఒకటి మాత్రం స్ప స్పష్టత వస్తుంది.
హ్మ్.
టీడీపీ జనసేన పొత్తుని ఎవడో ఎడదీయలేడు. ఇది మాత్రం స్పష్టం.
హ్మ్.
ఎందుకంటే ఉభయ ఉభయతారకం ఎవడో ఒకరికే ప్రయోజనం అనుకోండి, అప్పుడు వీళ్ళు తేడాలు వస్తాయి.
అవును. హ్మ్.
ఇది ఉభయతారకం కాబట్టి ఎవడో విడదీయలేడు. ఒక రెండు మూడు సీట్లు నాలుగైదు సీట్లు హెచ్చు కమ్మి వాళ్ళు సర్దేసుకుంటారు.
హ్మ్.
వాళ్ళు చాలా స్పష్టంగా చాలా క్లారిటీతో ఉన్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. సో, అంటే మా మామూలుగా సీ సీట్ల పంపకాల గురించి త తగువు మా దగ్గర రాదు అని ఒక పక్క చెప్తూనే తొందరలోనే ప్రకటిస్తాము.
అంటే నేనంటే
ఈ లోపల మీరు ధైర్యంగా ఉండండి. అట్ the same time ఇంకేముంది అయిపోతుంది. మనం వచ్చేస్తున్నాం అనే సందేశాన్ని, సంకేతాన్ని అయితే గట్టిగా పంపించారంటారు.
ఇప్పుడు యాక్చువల్గా నాలాటోడు కూడా హరిరామ జోగయ్య గారు లేకపోతే ఇంకో గురించి మాట్లాడకూడదు న్యాయంగా.
హ్మ్.
కానీ వాళ్ళ మాటలు చూస్తుంటే చిరాకు వచ్చి ఏంట్రా వీళ్ళు ఏదో కలిసి పాపం పవన్ కళ్యాణ్ గారు చాలా కాంప్రమైజ్ ఏదో రకంగా రాష్ట్రాన్ని బాగు చేద్దాం అనుకుంటున్నాడు, చంద్రబాబు గారితో కలిసి ఏదో రకంగా ఈ ప్రజల పట్ల చాలా బాధ్యతగా వ్యవహరిస్తున్నాడు, ఇంత బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు వీళ్ళు అని చెప్పేసి చిరాకుతో మాట్లాడుతున్నాం అంతే. లేకపోతే మనకు పని ఏంటంటే మనం మాట్లాడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఒకవేళ ఎవరి మనోభావాలను దెబ్బతింటే పండగ పూట లేవనుకోవద్దని చెప్తున్నాను నేను.
హ్మ్.
ఎందుకంటే ఎవరి కాళ్ళు గుండెల మీద చేసుకుని ఆలోచించుకుంటే బొమ్మ అర్థం అవుతుంది అది.
<chuckles> హ్మ్. హ్మ్.
అంటే అంతేగాని
సో సో హ్మ్. అంటే ఇక్కడ ఒక చిన్న లాజిక్ అండి.
ఊరికే
ఇప్పుడు చ చాలా మంది విశ్లేషకులు గాని, రాజకీయ పండితులు గాని చెప్తుందేంటంటే, జగన్మోహన్ రెడ్డి చాలా తెలివిగా ఈ సీట్ల పంచాయతీ, సీట్లు ఎవరికిస్తారు లేదనేది ముందే తేల్చేస్తున్నాడు. రేపు ఎన్నికల నాటికి ఏ ప్రాబ్లమ్ ఉండదు. సెట్ అయిపోయి ఉంటది. చాలా టైం ఉంది కాబట్టి. వీళ్ళు లాస్ట్‌లో ఇదంతా పెట్టుకుంటే ఆహ్, మళ్ళీ అసంతృప్తి రాగాలు వాళ్ళు బయటపడటం, వీళ్ళు బయటపడటం, మళ్ళీ ఎదుటి పార్టీ వాళ్ళు లాగేయటం, ఈ ఈ ఈ గోలంతా ఈ కంపు కంపు అయిపోద్దని చెప్పేసి ఆహ్, ఒక విశ్లేషణ చేస్తున్నారు. వీళ్ళు కూడా తొందరగా సెట్ చేసుకుంటే బెటర్ కదా! అప్పటి వరకు లాగటం ఎందుకు? జగన్మోహన్ రెడ్డితో పాటు ఈయన వీళ్ళు కూడా లాగేసుకుంటే సరిగ్గా హ్యాపీగా ఎన్నికలు చేసేసుకోవచ్చు కదా! అని ఒక ఒక మాట.
నిజమేనండి. కరెక్ట్గా ఇంకా ఊరికే ఎక్కువ లేట్ చేయ ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ లేట్ అయ్యకూడదు, ఇలాంటి మాటలు వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు హరిరామ జోగయ్య గారు ఏమో అతను సీఎం ఇవ్వాలంటున్నాడు, నాలాంటి ఆవిడవాడు తయారయ్యి ఆయన పిఎం ఇవ్వాలని ఇలాంటి మాటలు మాట్లాడతారు అనవసరంగా.
ఆ!
ఏంటండి అవునా కదా?
హ్మ్. హ్మ్.
అంచేత వాళ్ళు ఎక్కువ టైం ఇవ్వకుండా జాగ్రత్తగానే టఫార్ములు ఇదిగో ఎన్ని సీట్లు ఇచ్చుకుంటున్నారో, ఎవరో నిలబడుతున్నారో స్పష్టత వచ్చేయాలి.
హ్మ్.
పోయిన వాళ్ళు పోతారు, ఉన్నవాళ్ళు మేజవాళ్ళు బృందం మీద ఏదో అవుద్ది.
హ్మ్.
నా అంచనా ఏంటంటే రేపు పొద్దున్న వీళ్ళకి ఏం టెన్షన్ లేదండి. టీడీపీలో సీట్లు రాలేదని ఇప్పుడు పొత్తులో భాగంగా టీడీపీలో చాలా ఆశపడతా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మేము గెలవగలమన్న ధీమాతో ఉన్నారు కేడర్ అది నాయకులు. పొత్తులో భాగంగా సీట్లు పోయిన వాళ్ళు చాలా వర్రీ అయిపోతారు, చాలా బాధపడిపోతారు మామూలుగా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు బ్రహ్మ పోరాటం కదండి, వాళ్ళు కేసులు పెట్టించుకుని తన్నించుకుని డబ్బులు ఖర్చు పెట్టుకుని ఇవన్నీ ఉన్నారు కదా. వాళ్ళు నిజంగా వాళ్ళు త్యాగమూర్తుల కింద లెక్క. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు వా- వా- వాళ్ళు ఇంత ఎఫర్ట్ లేదు అన్నమాట చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లోకేష్ ఉన్నాడు, పాదయాత్ర కాళ్ళు అరిగిపోయేలాగా. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, రోజు ఆయన మా జనాల్లోనే ఉన్నాడు, జైల్లో ఉన్నాడు, ఇన్ని రకాల బాటలు పడి ఈ నాయకులందరూ కేసులు పెట్టించుకుని తన్నిచ్చుకుని ఇవన్నీ ఉన్నారు కేడర్ అది. మరి మనం ఇలా మనం సంపాదించుకొచ్చిన కేకాళ్ళు పెట్టేస్తున్నారో బాబు అన్న ఫీలింగ్ ఉంటాం. దాన్ని కన్విన్స్ చేసుకోవాలి జాగ్రత్తగా. వాళ్ళు కన్విన్స్ అవ్వాలంటే ఇలాంటి మాటలు పక్క నుంచి ఎవరు మాట్లాడకుండా ఉంటే వాళ్ళు కూడా కన్విన్స్ అవుతారు జాగ్రత్తగా. అదొకటి.
హ్మ్.
రెండు, వీళ్ళకున్న అడ్వాంటేజ్ ఏంటంటే టీడీపీ జనసేన కూటమికి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అంత ముందు ఇచ్చినా బీఫారాలు అయ్యి అంత ఇచ్చేసినా కానీ వాళ్ళు పోటీ చేయరు. వాళ్ళు ఏం చేస్తాడు అతను?
హ్మ్.
ఇప్పటికే సీట్లు జనాలు లేక క్యాండిడేట్లు లేక ఒక కుటుంబ ఒక కుటుంబానికి ప్యాకేజ్ ఇచ్చేస్తున్నాడు. ప్యారడైజ్ బిర్యానీ లాగానే. ప్యారడైజ్ బిర్యానీ చూడండి, ఐదుగురికి సరిపడగా ఆరుగురు సరిపడగా ఒక ప్యాకెట్ ఇచ్చేస్తాడు. అలాగే వీళ్ళు ఆరుగురికి ఏడుగురికి ఇచ్చేస్తాడు సీట్లు.
హ్మ్.
జనం లేక క్యాండిడేట్లు లేక ఆ ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ మానేశారు అనుకోండి పోటీ చేయకుండానే.
హ్మ్. హ్మ్.
ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు?
హ్మ్.
ముందు ఎత్తేటి వెనకాల ఎత్తేటి,
హ్మ్.
వాళ్ళ పని అయిపోయిందండి. చాలా మంది తెలుస్తలేదు ఇంకా పూర్తిగా. రేపు ఇప్పుడంటే ఇప్పుడైనా తిరుగుబాటు జెండా ఎగరేశారు అనుకో, ఆ కా ఆ కాపు రామచంద్రారెడ్డిని, ఆ కాపు రామచంద్రారెడ్డి ఉన్నాడు కదా
హ్మ్.
అనంతపురం, అతను ఏడిపించి తినేస్తున్నారు, అలాగే ఇబ్బంది పెడతారేమో అని ఆగుతున్నారు. ఆ ఎలక్షన్ కోడ్ అది వచ్చేసిన తర్వాత షెడ్యూల్ రిలీజ్ అయిన తర్వాత చూడండి వాళ్ళ జాతర ఉంటది.
హ్మ్.
వాళ్ళు ఎటు పారిపోతున్నారు, వాళ్ళు వాళ్ళు ఫోన్లు కట్టేస్తారు, బీఫామ్ తీసుకుని కూడా ఫోన్లు కట్టేస్తారు నామినేషన్ వేయకుండా. ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి?
<laughs> ఆ!
ఇప్పుడు వాళ్ళు ఆచూకీ దొరకకుండా వెళ్ళిపోతారు వాళ్ళు. ఎలక్షన్ తర్వాత డబ్బులు తోలు తెచ్చుకున్న తర్వాత అడ్రస్ లేకుండా పోయి కంటే కూడా ముందే అడ్రస్ లేకుండా పోతే గొడవ ఉండదు అనుకుంటారు.
<chuckles> హ్మ్.
ఏంటండి అది పరిస్థితి. అలా అలా పరిస్థితి ఉందా కాబట్టే అసలు వీళ్ళిద్దరు పో వీళ్ళిద్దరు మామూలుగానే టీడీపీ ఎడ్జి బ్రహ్మాండంగా ఉంది. అసలు వీళ్ళిద్దరు పోతునేటప్పటికి ఇక తిరుగులేదు అసలు.
హ్మ్.
మడతలు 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 పెట్టేస్తారు వాళ్ళకి. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కడికి ఆశ ఉంటుంది. ఇప్పుడు మామూలుగా జనసేన నుంచి కూడా అంతకు ముందు పెద్ద ఆశ పడిన వాళ్ళు కూడా ఆశపడుతున్నారు. చూడండి, బాలశౌరి ఉన్నాడు, టీడీపీతో పొత్తు లేకపోతే చేరతాడా జనసేనలోకి? ఏ టీడీపీని అడుగుతాడు.
హ్మ్.
అర్థమైందా? ముద్రగడ పద్మనాభం గారు ఉన్నాడు, మొన్నటిదాకా వీళ్ళిద్దరిని నోటికి వచ్చినట్టు మాట్లాడాడు. నాకు ఇష్టమే, నేను వచ్చేస్తాను అంటున్నాడు. ఇది ఆ అడ్వాంటేజ్ ఉంటుంది.
గెలుస్తున్నారు అనే ఒక సంకేతం, సందేశం గట్టిగా అందరిలోకి వెళ్ళిపోయిందన్నమాట.
అదే అదే ఇప్పుడు వీళ్ళు వీళ్ళు గెలిచిపోతున్నారు. ఇప్పుడు మా ముద్రగడ పద్మనాభం గారికి సీట్ ఇవ్వటం అంటే అతన్ని అతన్ని టీడీపీ వాళ్ళు ఓట్లేసి గెలిపించడం అంటే నిజంగా వాళ్ళ పెద్ద శిక్ష కేడర్ కూడా ఒక రకంగా చెప్పాలంటే.
సాహసం. <chuckles>
కానీ పొత్తు పొత్తు ధర్మం తప్పదు కదా.
యెస్. ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఎందుకంటే దాన్ని కాంప్రమైజ్ అవ్వాలి. ఇప్పుడు అలాగే పవన్ కళ్యాణ్ గారు కొన్ని సీట్లు అడ్జస్ట్ చేసుకుని ఓట్లు చేయాలనే ఉన్నది, ఎలాగైతే అతను కాంప్రమైజ్ అయ్యాడు, వీళ్ళ క్యాడర్ కూడా కాంప్రమైజ్ అవ్వాలి. టీడీపీ క్యాడర్ కూడా నచ్చినా నచ్చకపోయినా వాళ్ళు ఏం నిర్ణయిస్తే వాళ్ళు ఏం నిర్ణయిస్తే ఆ నిర్ణయం కట్టుబడి ఉండాలి.
రైట్ సార్. చూద్దాం చూద్దాం ఏం జరుగుతుంది.
ఎందుకంటే తప్పదు కొన్ని. ఇప్పుడు వాళ్ళు కూడా వీళ్ళ ఇప్పుడు టీడీపీ వాళ్ళు భరించడం కూడా కష్టపడుతుంది.
రైట్
జనసేన వాళ్ళు కొంతమంది నచ్చకపోవచ్చు. అలాగే టీడీపీ వాళ్ళకి టీడీపీ వాళ్ళకి డెఫినెట్గా ముద్రగడ పద్మనాభం గారు నచ్చడు.
ఖచ్చితంగా.
ఎందుకంటే అతను ఓ పది ఏళ్ళు పదిహేను ఏళ్ళు వీళ్ళని రాసి రమ్మని పెట్టి అతను వీళ్ళు కాపులు చేసినా టీడీపీ మీద పడిపోయాడు ఏంటండి. కాబట్టి కొంచెం అడ్జస్ట్ అవ్వటం, ఆయన జీర్ణించుకోవడం కష్టం ఉంటుంది.
రైట్.
అయినా సరే భరిస్తారు వాళ్ళు, క్రమశిక్షణ కలిగిన వాళ్ళు. అలాగే జనసేన వాళ్ళు కూడా భరిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమతోటి. ఏమైనా మంచి రోజులు వస్తున్నాయని చెప్పి అర్థమవుతుంది వాతావరణం వాళ్ళిద్దరికైనా. పూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మన అభినందనలు ఆల్రెడీ ముందుగా విశేష చెప్పేయచ్చు, కంగ్రాచులేషన్స్ కూడా చెప్పేచ్చు. వాళ్ళ వాళ్ళ కూటమి గెలుపు అనేటువంటిది, వాళ్ళ ప్రభుత్వం ఏర్పడ ఏర్పడటం అనేటువంటిది లాంఛనం అంతే. టెక్నికల్ గా ఆ టైం ఉంది కాబట్టి ఆల్రెడీ వాళ్ళు గెలిచినట్టే.